రేవంత్ రెడ్డి గారు అహనా పెళ్ళంట సినిమా మళ్ళీ చూపెడుతున్నారు. అహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపెట్టి దాన్ని ఊరించి అగో కోడి, అగో లెగ్ పీసు, అగో మెడ అని చెప్పినట్టు కంటోన్మెంట్ని అట్లనే ఊరించి ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా అదే చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు, సీతక్క గారు, రేవంత్ గారు వాళ్ళు తీసుకున్న ప్రచారం ఒకటే, ఏంటిదంటే కంటోన్మెంట్ మళ్ళా రిపీట్ అవుతుందంట అని. అంటే ఏంటిది? కంటోన్మెంట్లో తప్పుడు హామీలు ఇచ్చి మోసం మళ్ళీ రిపీట్ అవుతుందా? అంటే జూబ్లీ హిల్స్ ప్రజలను అలాగే మళ్ళా మోసం చేద్దాం అనుకుంటున్నారా? ఇది ప్రత్యేకంగా కంటోన్మెంట్ వాళ్ళము జూబ్లీ హిల్స్ ఓటర్ల కోసం ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్. అక్కడ కూర్చున్నది కంటోన్మెంటు మార్కెట్ చైర్మన్, మాజీ market chairman, Bowenpally market chairman, మా ఇన్ఛార్జ్ అభ్యర్థి నివేదిత గారు, వారు టిఎన్ శ్రీనివాస్ గారు, గజ్జల్ నగేష్ గారు కంటోన్మెంట్ వాస్తవ్యులు చైర్మన్ గారు, మరియు కంటోన్మెంట్ జిహెచ్ఎంసీ ఒక్క డివిజన్ ఉంటుంది, దానికి కోఆప్షన్ మెంబర్గా పనిచేసిన నరసింహ ముదిరాజ్ గారు. ఇలా ప్రత్యేకంగా కంటోన్మెంట్ వాళ్ళం ఎందుకు వచ్చి కూర్చున్నామంటే, మంత్రులు పదే పదే కంటోన్మెంట్ అనే ఒక ఇట్లా కోడిని పెట్టేసి ఇగో కంటోన్మెంట్లు ఏదో చేసినాము, ఒరగబెట్టినాము, జూబ్లీ హిల్స్ వాళ్ళని కూడా మోసం చేస్తాం ఇది చూపెట్టి అని అంటున్నారు. నంబర్ వన్ రేవంత్ రెడ్డి గారు.